మన ఏఏజీ టీమ్ షార్ట్ ఫిల్మ్ పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి.
ఇంట్లో డబ్బులు ఇంకెవరు తీస్తారా? అదే తీసుంటుంది. నాలుగు తగిలితే నిజం చెప్తుంది.
లిఖిత, ఎందుకలా బాధపడుతున్నావు? నేను ఇంకా భరించలేను, నా వల్ల కాదు. అంత భరించలేని కష్టం ఏమొచ్చింది నీకు? ఎంత నీతిగా ప్రేమగా బ్రతుకుదామనుకున్నా ఈ జనం బ్రతకనివ్వట్లేదు. ఇలా మంచిగా బ్రతుకుతూ మాటలు అనిపించుకుంటూ బాధపడేదానికంటే ఎలా పడితే అలా బ్రతికేస్తే బాగుండనిపించేస్తుంది. వాక్యాన్ని అనుసరిస్తూ నన్ను నేను తగ్గించుకుంటున్నాననే కదా వీళ్ళందరికీ లోకువైపోయాను.
అసలు ఏమైంది లిఖిత? నీకు తెలీదా నేను ఎందుకు బాధపడుతున్నానో? నాకు తెలుసు, చూసేవారికి కూడా తెలియాలి కదా. మా అత్తమామల్ని కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువ చూసుకుంటున్నా నా ప్రేమ వారికి ప్రేమలా కనిపించట్లేదు. నేను ఎంత మంచి చేసినా చెడుగానే భావిస్తున్నారు తప్ప మంచిని మంచిగా ఒప్పుకోవట్లేదు. ఇంట్లో ఏది పాడైపోయినా నా వల్లే పాడైపోయింది అంటున్నారు. వ్యాపారంలో నష్టం వచ్చినా నేనే కారణం అంటున్నారు. చివరికి వాళ్ళకి వాళ్ళకి మాట మాట తేడా వచ్చి గొడవాడుకున్నా నా వల్లే మనశ్శాంతి లేదని నన్నే తిడుతున్నారు. నన్ను చేసుకున్న కాడి నుండి కుటుంబంలో ప్రశాంతతే లేదంట. నేను వచ్చిన తర్వాత కుటుంబం సర్వనాశనం అయిపోయిందంట. అసలు నేనేం తప్పు చేశానని ఇన్ని మాటలు పడవలసి వస్తుంది? ఆయనకి ఆఫీస్లో ఏమైనా టెన్షన్స్ ఉన్నా, ఒంట్లో బాగోక ఏదైనా నీరసంగా ఉన్నా, నీ వల్లే వాడు అలా ఉన్నాడు, నిన్ను చేసుకున్న తర్వాతే పాడైపోయాడు నా కొడుకని దానికి నన్నే తిడుతున్నారు. తగ్గించుకుంటున్నాననే కదా నన్ను ఇన్ని మాటలు అంటున్నారు. యథార్థంగా ఉంటూ ప్రేమ చూపిస్తూ నన్ను నేను తగ్గించుకుని భర్తీ చేయడం వలన ప్రయోజనమేముంది? ఒక్కసారి ఇవన్నీ పక్కన పెట్టి నేనేంటో చూపిస్తాను. అదేంటి లిఖిత అలా మాట్లాడుతున్నావు? నీ నీతిని భక్తిని ఎవరు గుర్తించకపోతే విడిచిపెట్టేస్తావా? నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములని వాక్యం చెప్తుంది కదా. అయినా ఇలాంటి స్థితిలో ఉండి ఎవరైనా బాధపడుతుంటే వాక్యం చెప్పి బలపరిచే నువ్వు ఇలా మాట్లాడుతుంటే కొత్తగా అనిపిస్తుంది. మొన్న మానసాని ఎంత చక్కగా ధైర్యపరిచావు. అలా బాధపడకు మానస. వాళ్ళని అత్తమామలు అనుకోక అమ్మా నాన్నలు అనుకో. అమ్మా నాన్న అయితే తిట్టరా? ఏమి అనరా? అంటారు. మన మంచి కోసమే, మనం బాగుండాలనే. పెద్దలు మనల్ని అనకపోతే ఇంకెవరిని అంటారు మానస? చెప్పు. ఏ పెద్దోళ్ళు మాట అంటే పడమా? అయినా వాళ్ళు అన్నారని బాధపడ్డం కాదు, వాళ్ళు ఎందుకు అన్నారో అని ఆలోచించాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాలకి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు. కొన్ని కుటుంబాల్లో మంచి చెప్పే పెద్దలు లేక చిన్న చిన్న కారణాలకే కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకుంటున్నారు. ఇలా ఒంటరిగా కూర్చుని బాధపడక ప్రార్థన చేసుకో. దేవుడు బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు.
అలాగే అక్క.
ఉదయం లేచిన కాడ నుండి చాలామంది స్త్రీలకు ఎదురయ్యే మాటలే కదా ఇవి. ఇదేదో కొత్తగా నీకొక్కదానికి కలిగిన సమస్యలు ఎందుకలా బాధపడుతున్నావు? ఈ మాటలకైతే నేను బాధపడేదాన్నే కాదు. ఇంతకాలం యథార్థంగా బ్రతికినా నా యథార్థతకు వచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఏంటో తెలుసా? అనుమానం. ఇంత యథార్థంగా బ్రతికి ప్రయోజనమేముంది? వాక్యానుసారంగా జీవించి ఉపయోగమేముంది? ఏ అసలు ఎందుకు అనుమానిస్తున్నారు నిన్ను? మా ఆయన గారు డబ్బులు ఎక్కడ పెట్టి మర్చిపోయారో తెలీదు. ఎంత వెతికినా కనిపించట్లేదు. ఇంట్లో పెడితే ఎక్కడో చోట ఉంటాయి కదని వెతుకుతుంటే ఈలోగా మా అత్తయ్య గారు వచ్చి, ఇంకెవరు తీస్తారు, అదే తీసుంటుంది, నాలుగు తగిలిస్తే నిజం బయటకు వస్తుందని కొడుకుతో చెప్తుంది ఆవిడ. ఇన్ని సంవత్సరాలు నేను ఇంట్లో ఉంటూ నేను సంపాదించుకున్న సాక్ష్యం ఇదా? నాకు ఇంట్లో ఏదైనా పది రూపాయలు అవసరమైనా ఆయన అడగకుండా ఒక్క రూపాయి కూడా ముట్టుకోలేదు. మరి ఇంత యథార్థంగా బ్రతికే నా బ్రతుక్కి ప్రయోజనమేముంది? బయటోళ్ళు అనుంటే నేను పట్టించుకునేదాన్నే కాదు. కానీ ఇంట్లోనే సరైన సాక్ష్యం లేకపోయేసరికి నాకు చాలా బాధ కలిగింది. మన నీతికి భక్తికి మనుషుల దగ్గర కాదు లిఖిత, దేవుని దగ్గర సాక్ష్యం ఉండాలి, ఉంటుంది. మనమంటే ఇష్టం లేని కొందరు మాట్లాడిన మాటలు ఎలా నిజమవుతాయి? అయినా ఎవరైనా తప్పు చేసి మాటలు అనిపించుకుంటే దాన్ని ఓర్పు అంటారా, తగ్గింపు అంటారా, భక్తి అంటారా? తప్పు చేసి తగ్గించుకోవడం కాదు భక్తి అంటే. ప్రేమించిన వారినే ప్రేమించడం కాదు ప్రేమంటే. లిఖిత, మనం చేసే భక్తికి, కలిగి ఉన్న నీతికి, చూపించే ప్రేమకి మనుషుల వలన కాదు, దేవుని దగ్గర నుండే ప్రతిఫలం కలుగుతుంది. ఆనాడు శ్రమలనే కొలిమిలో పరీక్షించబడిన యోసేపును మరిచిపోని దేవుడు నిన్ను మరిచిపోడని గ్రహించు. కొంచెం కాలం శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచునని చెప్పిన దేవుని వాక్యాన్ని మర్చిపోవద్దు. నీ జీవితంలో అనేక దెబ్బలు తింటున్నా, ఎక్కువగా పరీక్షించబడుతున్నా, నీ తప్పు లేకుండానే నిందించబడుతున్నా, ఎంత ఓర్చుకున్నా ఓపికకు మించి అవమానపరచబడుతున్నా అధైర్యపడవద్దు. దేవుడు బహుగా విలువనిచ్చే వ్యక్తులకి ఎక్కువ కష్టాలని మర్చిపోవద్దు.
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వారిని వాటన్నిటిలో నుండి ఆయన విడిపించునని వాక్యం చెప్తుంది. యోసేపు చిన్న వయసులోనే సొంత అన్నల చేత ద్వేషించబడ్డాడు, అవమానపరచబడ్డాడు, గోతిలో తొయ్యబడ్డాడు, చివరికి నిర్దాక్షిణ్యంగా సొంత వారి చేత అమ్మివేయబడ్డాడు. ఎంతో అల్లారుముద్దుగా పెరిగిన యోసేపు చివరికి బానిసగా, పనివానిగా అమ్మివేయబడ్డాడు. పోతీఫర్ భార్య చేత బహుగా శోధించబడి పాపము నుండి పారిపోయిన పుణ్యానికి అవమానపరచబడ్డాడు. ఆఖరికి స్త్రీ వ్యామోహం గలవాడన్నట్టుగా అతడు జైలు పాలయ్యాడు. ఇంతకన్నా బహుభయంకరమైన శిక్ష ఏ పరిశుద్ధునికైనా ఉంటుందా? అయినా కృంగిపోలేదు, దిగులు చెందలేదు, దేవుణ్ణి ప్రశ్నించలేదు. తన నీతిని భక్తిని విడిచిపెట్టి దేవునికి దూరం కాలేదు. చిన్న వయసులోనే నిందించబడి అవమానపరచబడి సెరసాల పాలైన దేశంలోనే ప్రధానమంత్రిగా నియమించబడ్డాడని మర్చిపోవద్దు. నీతిమంతుడు తప్పక వర్ధిల్లును అనుటకు యోసేపు నిజమైన సాక్ష్యం. అలాగే నీతి జీవితం జీవించి ఎక్కువగా శ్రమపడిన వ్యక్తిని తప్పక దేవుడు దీవిస్తాడనుటకు యోసేపు జీవితమే నిదర్శనం. ఇంతకాలం నీతిగా భక్తిగా జీవించిన నువ్వు మనుషులు గుర్తించట్లేదని వాటిని విడిచిపెడితే దేవుడిచ్చిన ప్రతిఫలాన్ని కోల్పోతావు. అంతం వరకు సహిస్తేనే రక్షించబడతావు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఐదు నుండి ముప్పై తొమ్మిది వరకు చదువుతాను, జాగ్రత్తగా విను. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తము నెరవేర్చువారై వాగ్దానము పొందే నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలముగా జీవించును, గాని అతడు వెనుతీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. అయితే మనము నశించుటకు వెనుతీయని వారము కాము గాని ఆత్మను రక్షించుకునుటకు విశ్వాసము కలిగి ఉన్న వారమై ఉన్నాము. లిఖిత, నీవు కలిగి ఉన్న వాటిని కొనసాగిస్తావో లేక విడిచిపెడతావో నిర్ణయం నీదే, నిర్ణయం నీదే, నిర్ణయం నీదే.
స్నేహితులారా, ఎవరైనా ఘనతను స్వీకరించగలరు కానీ నిందను స్వీకరించలేరు. కానీ యేసుక్రీస్తు మనందరి నిందలను ఆయన మీద వేసుకొని ఏ నేరము చేయకపోయినా ఒక నిందితునిగా ఆ గొల్గొతా కొండ వరకు దూషిస్తున్నా, అపహసిస్తున్నా, కొరడాలతో కొడుతూ ఉన్న నీకు నాకు రక్షణ కలిగించడానికి శిలువ మరణానికి తనును తాను అప్పగించుకున్నాడు. మరి నీవు కూడా ఆయన మార్గంలో నడవాలని అనుకుంటున్నప్పుడు నీ మీద పడే నిందలు గొప్ప భాగ్యంగా ఎంచుకోగలిగితే అనేకులకు ఆ రక్షణ మార్గాన్ని చూపించగలవు. కీడు చేసి శ్రమ పొందుట కంటే మేలు చేసి నింద పొందుట గొప్ప మేలు కదా. ఆయన బాటలో నడిచిన మన పితరులైన భక్తులెందరో అవమానాలను నిందలను భరించి మనకు సాక్ష్యార్థమై నిలిచారు. మరి నీ నింద ద్వారా అనేకులకు రక్షణ కలిగేలా ఉంటే ఇంకెందుకు దుఃఖం? అంతా ఆనందమే కదా. లే, దానియేలులా, యోసేపులా, ఇంకా మన పితరులైన భక్తులులా దేవునికి మహిమ తెచ్చి ఆయన ద్వారా మనం ఘనత పొందుకుందాం.